తెలుగుదేశం పార్టీ నేత ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు శాసనసభ ఉపసభాపతిగా ఎన్నికయ్యారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రఘురామ పేరును ఖరారు చేయడంతో ఆయన ఎంపిక దాదాపు ఏకగ్రీవం కానుందని తెలుస్తోంది. డిప్యూటీ స్పీకర్ పదవికి బుధ, గురువారాల్లో నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇక రఘురామకృష్ణంరాజు విషయానికొస్తే ఆయన 2019 ఎన్నికల్లో నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేసి ఎంపీగా ఎన్నికయ్యారు. కానీ అనుకోకుండా సొంత పార్టీపైనే తిరుగుబాటు జెండా ఎగురవేశారు. ఇదంతా కూడా ఆయన ఎంపీగా గెలిచిన కొన్ని నెలలకే జరిగిపోయింది. వైసీపీ విధానాలపై విమర్శలు ఎక్కుపెట్టిన రఘురామను ఆ పార్టీ పెద్దలు టార్గెట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే జగన్కి రఘురామ మొదట్లో పంటి కింద రాయిలా, తర్వాత తర్వాత సింహ స్వప్నంగా తయారయ్యారు. పైగా రచ్చబండ పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టిన రఘురామకృష్ణంరాజు అప్పటి అధికార పార్టీ నేతల అవినీతి, అక్రమాలను ఎండగట్టారు. దీంతో ఆగ్రహించిన వైకాపా ప్రభుత్వం ఆయనపై రాజద్రోహం కేసు కూడా నమోదు చేసింది. కస్టడీలోకి తీసుకుని చిత్రహింసలు పెట్టింది. దీనిపై కూడా రఘురామ న్యాయ పోరాటం కొనసాగిస్తున్నారు. జగన్ వ్యవహారాలపై మాట్లాడడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన్ను వైకాపా పెద్దలు రాష్ట్రంలోకి అడుగు పెట్టనీయకుండా వెంటాడారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ పోలీసులను ఆయన పైకి ఉసిగొల్పారు. ఆ సమయంలో ఆయన అధిక సమయం ఢిల్లీకే పరిమితమయ్యారు. సరిగ్గా ఎన్నికలకు ముందు ఏపీలో అడుగుపెట్టారు. తనకు ఏ పార్టీ అయితే నరసాపురం ఎంపీ టికెట్ ఇస్తుందో ఆ పార్టీ కండువా కప్పుకుంటాన్ని, ఎన్నికల బరిలో దిగుతాన్ని చెప్పారు. అయితే BJP నుండి ఎంపీ టికెట్ దక్కుతుందని ఆశించిన రఘురామ ఆశలు కల్లలయ్యాయి. చివరకు ఆయన ఉండి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే రఘురామకృష్ణంరాజుకు స్వేచ్ఛ లభించినట్లయింది. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నేతల మాటలకు తలొగ్గి తనను చిత్రహింసలకు గురిచేసిన పోలీసులపై రఘురామకృష్ణంరాజు గుంటూరులో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో అప్పటి ముఖ్యమంత్రి జగన్తో పాటు కొందరు సీనియర్ పోలీసు ఉన్నతాధికారులు నిందితులుగా ఉన్నారు. ఈ కేసులు ఇలా ఉంటే జగన్ అక్రమాస్తుల కేసులపై కూడా రఘురామ ఫోకస్ పెట్టారు. ఆయన కేసుల్లో విచారణను వేగవంతం చేయాలని, ఆ కేసులను తెలంగాణ హైకోర్టు నుంచి మార్చాలని కోరుతూ సుప్రీంకోర్టులో రఘురామ న్యాయ పోరాటం చేస్తున్నారు. ఏదేమైనా రఘురామకృష్ణంరాజును డిప్యూటీ స్పీకర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు అనౌన్స్ చేయడం, అందులోనూ దాన్ని ఇన్నాళ్లు ఇంత గోప్యంగా ఉంచడంపై కొన్ని వాదనలు తెరపైకొచ్చాయి. సహజంగానే జగన్కు రఘురామకృష్ణంరాజుకు అస్సలు సరిపడదు. పైగా ఎన్నికల సమయంలో తాను ఎమ్మెల్యేగా గెలిచి అదే అసెంబ్లీలో జగన్ను పలకరిస్తా అంటూ రఘురామ సవాల్ కూడా చేశారు.
అన్నట్టుగానే రఘురామ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం రోజునే జగన్ వద్దకు వెళ్లి పలకరించారు. అసెంబ్లీ సెషన్స్ కి క్రమం తప్పకుండా అటెండ్ అవ్వాలని కూడా జగన్ కి రఘురామ సూచించారు. అయితే జగన్ మాత్రం ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలోకి అడుగు పెడతానంటూ పట్టుబట్టారు. అయితే కూటమి సర్కార్ మాత్రం ఆ విషయంలో ఏమీ తేల్చలేదు. కానీ సభాపతిగా ఎన్నికైన అయ్యన్న పాత్రుడు మాత్రం జగన్ అసెంబ్లీకి వస్తే ఆయన మాట్లాడేందుకు కావలసినంత సమయం ఇస్తామని కూడా భరోసా ఇచ్చారు. అయినా జగన్ ప్రమాణ స్వీకారం తర్వాత అసెంబ్లీ మొహం కూడా చూడలేదు. అయితే జగన్ అసెంబ్లీకి వస్తే రఘురామను డిప్యూటీ స్పీకర్గా ప్రకటించాలని, స్పీకర్ చైర్లో రఘురామ కూర్చుని ఉండగా జగన్ అసెంబ్లీలో ఉండాలని రఘురామ ఫ్యాన్స్ కూడా ఎంతగానో ఎదురుచూశారు. మొత్తానికి జగన్ రాడని తేలిపోయిన తర్వాతనే రఘురామకు ఉపసభాపతి పదవి కట్టబెట్టారన్నది కూటమి ఇంటర్నల్ టాక్. ఏది ఏమైనా ఇన్నాళ్ల నుంచి రఘురామకు ఏ పదవి ఇస్తారు అనే దానిపై ఉన్న సస్పెన్స్ తొలగిపోయింది. డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడంపై ఆయన ఫ్యాన్స్ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.